తిరుమల తరహాలో రాజన్న ఆలయంలో వీఐపీ బ్రేక్ దర్శనానికి ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. వీఐపీ బ్రేక్ దర్శనం సాధ్యాసాధ్యాలపై అధికారులు క్షేత్రస్థాయిలో అధ్యయనం చేయాలని సూచించారు. మహాశివరాత్రి జాతర ఏర్పాట్లపై అధికారులతో ఎమ్మెల్యే సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. వారికి పలు సూచనలు చేశారు. జాతరకు తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వసతులు కల్పించాలన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేసి ఉత్సవాలను విజయవంతం చేయాలని ఆది శ్రీనివాస్ కోరారు.
వేములవాడ రాజన్న ఆలయం ఓపెన్ స్లాబ్లో మహాశివరాత్రి జాతర ఏర్పాట్లపై కలెక్టర్ అధ్యక్షతన సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ, ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు collector Pujari Gautami, municipal chairperson Ramatheerthapu Madhavi, trainee IPS Rahul Reddy, EO Krishnaprasad, Vemulawada RDO Madhusudan, DSP Nagendrachari హాజరయ్యారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జాతర ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. శివరాత్రి జాతరకు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారని, అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం భక్తుల కోసం 2 క్యూ లైన్ల సిస్టమ్ ఉన్న దృష్ట్యా వీఐపీల కోసం మూడో లైన్ను ఏర్పాటు చేయాలన్నారు. బద్దిపోచమ్మ వద్ద కూడా భక్తులకు త్రాగునీరు, సేద తీరేందుకు కుర్చీలు, పందిళ్లు ఏర్పాటు చేయాలన్నారు.
మళ్ళీ తాళాలు ఎస్పీ గారు మాలాంటి వారు ఉన్నప్పుడు లేకపోతే ఎస్పీ గారు దగ్గర ఉండి చేయించడం, లేకపోతే డిఎస్పీ గారి దగ్గర ఉండి తీయడం, ఆ సమయంలో తాళాలు అధికారుల చేతులు ఉండడం లేదు. అప్పుడే కోడలు కట్టే సమయంలో మానసికంగా దేవుడి దగ్గరికి వచ్చే టైంలో అసలు నేను లోపలికి వెళ్ళగలుగుతున్నా లేదా అని ఒక విఐపీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఆ సమయంలో సామాన్య భక్తులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నా ఆలోచన ఎస్పీ గారు కూడా వ్యక్తిగతంగా చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా కలెక్టర్ గారు సమక్షం చెప్పింది, మన విఐపిని ఇక్కడ మనం వీళ్ళకి ఈవో ఆఫీస్ దగ్గర నుంచి పంపగలుగుతామా, లేక ఇంకా ముందు మనం ఆల్రెడీ 34 గదులు కూల్చినది ప్లేస్ అయింది కాబట్టి అక్కడి నుంచే రిసెప్షన్ ఏర్పాటు చేసుకొని గ్రీనరీ ఏర్పాటు చేసుకొని ఎక్కడైతే మనకు ఇప్పుడు కారు అన్ని ఇక్కడ తీసుకురాగలుగుతున్నాం వాటిని కాబట్టి ఇంకా గ్రీనరీని పెంపొందించి అక్కడే ముందే పెండాల్స్ చేసి తాత్కాలికంగా మంచి ఈరోజు ఈ మధ్యలో మనం చూస్తున్నాం టెంట్స్ కూడా, ప్లాస్టిక్ టెంట్స్ కూడా గుడారాలు బాగా వస్తున్నాయి. వచ్చిన వెహికల్ అక్కడి నుంచే తీసుకొని సమ్మక్కప్పుడు మీకు స్పెషల్గా ఐఏఎస్ ఐపీఎస్ గుడారాలు వేసిన విధంగా అక్కడి నుంచే వెహికల్ తీసుకొని ఒక దారి గుండా పంపించిన.
ఇంపార్టెంట్ పాయింట్స్ రైజ్ చేస్తాను. మొట్టమొదటి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మాట్లాడారు. బస్సెస్ నెంబర్ అవన్నీ పబ్లిక్ డిమాండ్ బట్టి మీరు ఎన్షూర్ చేసుకోవాలి. బట్ బస్ స్టాండ్లో టాయిలెట్స్ అండ్ డ్రింకింగ్ వాటర్ గురించి కూడా కొందరు సభ్యులు ఇక్కడ మాట్లాడటం జరిగింది. So please ensure that, because first point of contact any devotee point of వ్యూలో చూసుకుంటే first point of contact bus stand కనుక అక్కడ సేఫ్టీ, అక్కడ మంచి నీరు, అలానే టాయిలెట్ ఫెసిలిటీ అనేది అక్కడ మనం ఎన్షూర్ చేసుకోవాలి. సో మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు please come back to me, any toilets facilities మనం అక్కడ క్రియేట్ చేయగలుగుతున్నాం, మంచినీరు ఎన్ని పాయింట్లు.
రాహుల్ ట్రైనింగ్ ఐపీఎస్ గారు, ఇవాళ ఇప్పుడు లాస్ట్ టైం కూడా మన అంటే ఇక్కడ చాలా మంచిగా బందోబస్తు జరిగింది. మన సైడ్ నుండి, పోలీస్ సైడ్ నుండి మనం మొత్తం మంచిగా ఏర్పాటు చేస్తాం. ఆ క్రౌడ్ కంట్రోల్ ఉండొచ్చు, లేకపోతే ఈ పార్కింగ్ ఉండొచ్చు, లేకపోతే ట్రాఫిక్ కంట్రోల్ ఉండొచ్చు, అన్నీ మనం చూసుకుంటాము. మనం దాదాపు 1000 ఫోర్స్ వరకు వాడతాం. జస్ట్ కొన్ని పాయింట్స్ నేను లాస్ట్ టైం చూసిది, లేకపోతే ఎవరైనా డివోటీస్ వచ్చి నాతో మాట్లాడారు, సార్ ఇది ఇష్యూ స్టిల్ ఉన్నాయి అని నేను కొన్ని పాయింట్స్ చెప్తాను. అదే ఎవరెవరి డిపార్ట్మెంట్ ఉంటే వాళ్ళ at least we can rectify it so that ఎవరైనా వాళ్ళ పీస్ఫుల్గా మంచిగా జరుగుతుంది. ఒక పాయింట్ చూసేది ఏంటి అంటే ఎగ్జిట్ దగ్గర ఒక